ఇక 10 పాస్ అయితే చాలు రైల్వేలో 40,000 జీతంతో ఉద్యోగం. ఇక చిన్న ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు మంచి అవకాశం వచ్చేసింది. తాజాగా రైల్వే లోకో మోటివ్ వర్క్ department నుంచి 10వ తరగతి, ఇంటర్మీడియట్ అర్హతలతో ఉద్యోగాలు విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 12 ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ ఉద్యోగాలు రైల్వేలో కెరియర్ని ప్రారంభించాలనుకునే అభ్యర్థులకు గొప్ప అవకాశంగా నిలుస్తాయి. ఇక రైల్వే సిఎల్డబ్ల్యూ విభాగం నుంచి విడుదలైన ఈ నోటిఫికేషన్ ద్వారా 12 ఖాళీలను భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఇక ఈ ఉద్యోగాల కోసం జనరల్, ఓబీసీ అభ్యర్థులు 500 రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మహిళా అభ్యర్థులకు మాత్రం 250 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే కనీస వయసు 18 సంవత్సరాలు ఉండాలి. గరిష్ట వయసు 20 సంవత్సరాలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు ఉంటుంది. ఇక ముఖ్యమైన తేదీలు చూసినట్లయితే, ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ 13-2-2025. అలాగనే చివరి తేదీ 8-3-2025 వరకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులను మెరిట్ మార్కుల ఆధారంగా ఇక ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులను మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగానికి ఎలాంటి వ్రాత పరీక్ష ఉండదు. క్రీడా అర్హతలు టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తుంది. ఇక ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు 40,000 వరకు జీతం అందుతుంది. ఇది ఈ ఉద్యోగాలకు అభ్యర్థుల్ని ఆకర్షించే మరో ముఖ్యమైన అంశం. ఇక ఆన్లైన్ దరఖాస్తు ఫారం, 10, 12వ తరగతి సర్టిఫికెట్లు, క్రీడా కోటా సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రం. ఇక రైల్వే ఉద్యోగాలకు దరఖాస్తు విధానం. ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలని అనుకునే అభ్యర్థులు ముందుగా సిఎల్డబ్ల్యూ వెబ్సైట్ నుండి అధికారిక నోటిఫికేషన్లో ఉన్న ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఫారంలో అన్ని వివరాలను జాగ్రత్తగా భద్రపరచాలి. అవసరమైన పత్రాలు జత చేసి దరఖాస్తు రుసుము చెల్లించాలి. తర్వాత పూర్తయిన దరఖాస్తును నోటిఫికేషన్లో సూచించిన అధికారిక చిరునామాకు పంపాలి.